దశరథ మహారాజు Ayodya నుండి అంగదేశమునకు పోయి అచ్చటి రాజగు శ్రీ రోమపాదుని మరియు ఆయనకు అల్లుడును పరమధర్మాత్ముడును బ్రహ్మర్షియునగు ఋష్యశృంగుని కూడా దర్శించటం జరిగింది. అటుపైన వారిరువురి సమ్మతితో శ్రీ శాంతారుష్యశృంగులను వెంటబెట్టుకొని తిరిగి రావటం జరిగింది. ఇది ఇలా జరుగనున్నదని దశరథుని జననానికి ముందు చాలా కాలం క్రితమే దేవప్రవరుడగు సనత్కుమారుడు ఋషుల సన్నిధిలో తెలిపినాడని మహాయుష్కుడును సూతుడును నగు మంత్రి సుమంత్రుడు దశరథునికి రహస్యముగా తెలియచేయటాన్ని ఈ సర్గగానం చేసింది.